హలో హాయ్ నమస్తే, this is Suma. Welcome to my channel Gruhini the writer. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకుంటున్న కథ పేరు కవ్వించకే మనసా పార్ట్ ఫైవ్. ఇప్పటివరకు ఫోర్ పార్ట్స్ అయ్యాయి కదండి. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు జరిగిన కథలో సాత్విక రోహన్ని చాలా ఇష్టపడుతుంది. కానీ రోహన్కి సాత్విక అంటే అస్సలు ఇష్టం ఉండదు. సాత్విక రోహన్ కోసం తను అంత పెద్దగా చదవకపోయినా కష్టపడి చదివి రోహన్ చదివే కాలేజీలో సీట్ సంపాదించుకుంటుంది. అది ఇష్టం లేని రోహన్ సాత్వికని పెద్దగా పట్టించుకోడు. అలాగే తన కాలేజీలో తనతో పెద్దగా మాట్లాడు. ఈలోపు సాత్వికకి రోహన్ అన్విల ప్రేమ విషయం తెలుస్తుంది. అలాగే రోహన్ తనపై శ్రద్ధ చూపించట్లేదని కూడా గ్రహించి తనతో దూరంగా ఉండాలి అనుకుంటుంది. అయితే ఏమైందో ఏమో, ఒకరోజు రోహన్కి అన్వికి గొడవ జరుగుతుంది. తర్వాత రోహన్ సాత్వికతో బాగా ఉండడం మొదలు పెడతాడు. తను ఎంత వద్దు వద్దు అనుకుంటున్నా మళ్ళీ రోహన్ మాయలో పడిపోతుంది. తర్వాత ఏమైంది చూద్దాం. సంజయ్ మిత్ర ముంబైలో వాళ్ళ నాన్న గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్. చాలా వ్యాపారాలు ఉన్నాయి వాళ్ళకి. సంజయ్కి ఒక అన్న, అక్క. సంజయ్ చిన్నప్పటి నుంచి గారాబంగానే పెరిగాడు. గారాబం కంటే ఎక్కువ డిసిప్లిన్లో పెంచారు వాళ్ళ నాన్నగారు. దానివల్ల అన్ని విషయాలు మెచ్యూర్డ్గా ఆలోచించడం కూడా వచ్చింది. అన్ని విషయాలు చాలా కూల్గా హ్యాండిల్ చేయగలడు. ఇంజనీరింగ్లో సీట్కి డొనేషన్ కట్టగలిగిన వాళ్ళు వాళ్ళు. అయినా అవసరం రాలేదు. సంజయ్ తెలివైన స్టూడెంట్ కూడా. క్లాస్లో సాత్వికకు సంజయ్కు మాత్రమే టాప్ ర్యాంక్స్ వస్తాయి. అయినా సాత్విక ఆ విషయం కూడా గమనించలేనంతగా ఉంటుంది. మొదటిసారి సంజయ్ సాత్వికను క్యాంటీన్లో చూశాడు. ఎవరో ఇద్దరు ఫ్రెండ్స్తో వచ్చి టిఫిన్ ఏదో ఆర్డర్ చేసి ఇచ్చారనుకుంటా. దానికోసం వెయిట్ చేస్తూ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు చూశాడు సంజయ్ సాత్వికను. ఫ్రెండ్స్తో కూర్చుందన్న మాటే కానీ ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నట్లు ఉంది. తను అలా కూర్చున్న తీరు ఎందుకో సంజయ్ని అట్రాక్ట్ చేసింది. ఆ రోజు మొదలు అలా సాత్వికను చూస్తూనే ఉండేవాడు సంజయ్. అది ఎప్పుడు ప్రేమగా మారిందో కూడా తనకే తెలియదు. రోహన్ వాళ్ళ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ హాఫ్ పార్టీలు, ఫ్రెండ్స్తో పార్టీలు అన్నీ బాగానే ఎంజాయ్ చేశారు. ఒకరికొకరు వీడుకోలు తీసుకుని ఫ్రెండ్స్ అందరూ విడిపోయారు. సాత్విక మూడో సంవత్సరం బాగానే చదువుకుంటుంది. సెకండ్ సెమ్లో ఉండగా తెలిసింది తనకి జయేష్ ఖుషీల లవ్ స్టోరీ. జయేష్ ఖుషి ఇద్దరు క్లాస్మేట్స్. ఒకరినొకరు ఇష్టపడ్డారు. సాత్వికకు వాళ్ళు చెప్పలేదు, వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. సారీ చెప్పారు ఇద్దరు. ఇంట్లో చెప్పొద్దు, మేమే చెప్తామన్నారు. సరే అంది సాత్విక. అలా అక్క తన ప్రేమకి అడ్డు చెప్పనందుకు ఆనందపడ్డాడు జయేష్. ఖుషి ద్వారా సనాయకు విషయం తెలిసింది. ఖుషి కూడా సాత్వికకు thanks చెప్పింది. ప్రేమలో పడి చదువును మాత్రం నిర్లక్ష్యం చేయొద్దని చెప్పింది సాత్విక. సరే అన్నారు ఇద్దరు. అలా రోజులు గడుస్తున్నాయి. ఇటు రోహన్ మంచి IT కంపెనీలో జాబ్లో జాయిన్ అయ్యాడు. ముంబైలో వచ్చింది తనకి. ట్రైనింగ్ అంతా గురగావ్లో జరిగింది. అన్వి కూడా సేమ్ కంపెనీలో జాయిన్ అయ్యింది, కొంచెం లేటుగా. రోహన్ ట్రైనింగ్ అయిపోయాక అన్వికి మొదలయ్యింది. రోహన్ అన్విల విషయం ఇంట్లో చెప్పేశారు. పెద్దగా అభ్యంతరాలు ఏమీ రాలేదు ఇరు పెద్దల నుంచి. వాళ్ళ లైఫ్ అలా నడుస్తుంది.
సాత్వికకు ఒకరోజు ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. రూమ్లో సనయ్య తను మాత్రమే ఉన్నారు. ఖుషి, జయేష్లు కాలేజ్ టూర్కి వాళ్ళ క్లాస్మేట్స్తో పాటు వెళ్ళారు. వార్డెన్కి చెప్పారు. ఆవిడ ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్పింది. అప్పటికీ తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నారు. సాత్వికకి జ్వరం వచ్చిన రెండో రోజు పర్సనల్ రీజన్ వల్ల ఆవిడ వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వచ్చింది. సాత్వికకు మూడో రోజుకు కూడా జ్వరం తగ్గలేదు. ఏం చేయాలో తోచట్లేదు సనాయాకు. ఏమైతే అయ్యింది అని తనే హాస్పిటల్కు తీసుకువెళ్ళడానికి రెడీ అయ్యింది. బయటకు వచ్చి ఆటో కోసం చూస్తుంటే అక్కడ కారు వేసుకుని వచ్చి వెయిట్ చేస్తున్న సంజయ్ ఎదురు వచ్చాడు. తను సాత్విక క్లాస్మేట్ అని ఐడి చూపించి తన కోసమే వచ్చానని హాస్పిటల్కి వెళ్దాం పదమని చెప్పాడు. ఆ క్షణం ఐడి కార్డుని నమ్మి తనతో వెళ్ళడానికి సనాయ సాత్వికను తీసుకుని బయలుదేరింది. సాత్విక ములుగుతూ ఉంది, స్పృహలో లేదు. అందుకే వచ్చింది ఎవరో ఏం జరుగుతుందో తెలియలేదు తనకి. డాక్టర్ సాత్వికది వైరల్ ఫీవర్ అని ఇక్కడే కొన్ని రోజులు ఉండాలని చెప్తాడు. సనాయకు ఏమి చేయాలో పాలుపోలేదు. సాత్విక ఇంటికి కాల్ చేసి చెప్తుంది. వాళ్ళు ఎంత రావాలన్నా వన్ డే పడుతుంది. అప్పటి వరకు ఎలాగో ఒకలా భయపడకుండా తానే సాత్వికను చూసుకోవాలని డిసైడ్ అయ్యింది. తనకి సాత్వికకు లంచ్, ఈవినింగ్ టీ అన్నీ సంజయ్ అరేంజ్ చేశాడు. సాత్విక పేరెంట్స్కు ఆ రోజు ఫ్లైట్ దొరకలేదు. మర్నాడు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కు బయలుదేరడానికి టికెట్స్ తీసుకున్నారు. బై రోడ్ అయితే టూ డేస్ కన్నా ఎక్కువ డేస్ పడుతుంది మరి. ఆ రోజు నైట్ డిన్నర్ తీసుకుని వచ్చి నైట్ హాస్టల్కి వెళ్ళిపోమన్నాడు సనయ్యని సంజయ్. వద్దు, నేను ఉంటాను అంది సనయ్య. నువ్వు మార్నింగ్ నుంచి ఉన్నావు, నైట్ సేఫ్ కాదు, నేను ఉంటాను ఇక్కడ, don't worry అని ఎంతో చెప్పాక కానీ ఒప్పుకోలేదు వెళ్ళడానికి. అయినా కూడా కష్టంగా బయలుదేరింది సనయ్య. వెళ్ళిందన్న మాటే కానీ అక్కడ ఎవరితోనో తన ఫ్రెండ్ని వదిలేసి వచ్చానే అన్న బాధ ఎక్కువైపోయింది. తనకి సంజయ్ గురించి అసలు ఏమీ తెలియదు. అందుకే ఇంకా వరి ఎక్కువైంది. ఆ వరిలోనే నైట్ అంతా సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు తనకి. మార్నింగ్ సిక్స్ కల్లా రెడీ అయిపోయి వెళ్ళిపోయింది హాస్పిటల్కు. తను వెళ్ళేటప్పటికీ సంజయ్ తడిగుడ్డతో కాలు చేతులు మొహం తుడుస్తున్నాడు. తన రాకని గమనించి రాత్రి ఫీవర్ ఎక్కువైంది అని చెప్పాడు. సారీ, నీకు బాగా ట్రబుల్ అయింది కదా అని నొచ్చుకుంది సనయ. It's okay. Satvika parents ఎప్పుడు వస్తున్నారు? టుడే ఆఫ్టర్నూన్కి వచ్చేస్తారు. గుడ్. నిన్నటి నుండి మాతో పాటే ఉండిపోయావు, మధ్యాహ్నానికి వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చేస్తారు. నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో ఇంకా. పర్లేదు, ఉంటాను. అది కాదు, కనీసం ఫ్రెష్ అప్ అయ్యి అయినా రాపోని. సరే, నేను వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకుని వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. సనాయ అనుకుంది, నిజమే, టీ అన్నా తాగకుండా బయలుదేరిపోయిన కంగారులో చూస్తే ఈ అబ్బాయి మంచి పిల్లవాడిగానే ఉన్నాడు అన్నట్లుగానే తను ఫ్రెష్ అప్ అయ్యి టీ టిఫిన్ పట్టుకుని తొమ్మిదింటికల్లా హాస్పిటల్కి వచ్చేశాడు సంజయ్.
Thanks చెప్పి వాటిని తీసుకుని తను కొంచెం తిని సాత్వికకు కొంచెం తినిపించి వేడివేడిగా టీ తాగించింది. అప్పటికి సాత్వికకి కొంచెం స్పృహ వచ్చింది. సంజయ్ని చూసి ప్రశ్నార్థకంగా సనయాన్ని చూసింది. సనయ జరిగింది చెప్పింది. Thanks Sanjay, ఇది రెండోసారి నువ్వు నాకు హెల్ప్ చేయడం, చాలా thanks అని చెప్పింది సాత్విక. Thanks అవి ఎందుకు, నువ్వు త్వరగా కోలుకోవడం కావాలి మాకు అన్నాడు సంజయ్. అందరూ నవ్వి ఊరుకున్నారు. అది మొదలు సనయాకి డౌట్ వచ్చింది. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలు అయింది. సాత్విక పేరెంట్స్ వచ్చారు. వాళ్ళు రావడంతోనే విషయం తెలుసుకుని సంజయ్కి సనయాకి కృతజ్ఞతలు చెప్పారు. పర్లేదు అంకుల్, మీరు మాకు thanks చెప్పడం ఏంటండి, ఫ్రెండ్స్కి ఆ మాత్రం హెల్ప్ఫుల్గా ఉండలేమా అని అన్నాడు సంజయ్. ఆహా, కుర్రాడు వీళ్ళని కూడా లైన్లో పెట్టుకుంటున్నాడు అనుకుంది సనయ. సాత్వికకి విషయం అర్థం కాక మనస్ఫూర్తిగా సంజయ్కి thanks చెప్పి నవ్వి షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఏమైనా అవసరం ఉంటే చెప్పమని తన ఫోన్ నంబర్ ఇచ్చి సంజయ్ వెళ్ళిపోయాడు. సనయను కూడా హాస్టల్కి వెళ్ళిపోమన్నారు. కానీ తను సాత్విక డిశ్చార్జ్ అయ్యేంత వరకు ఉండి వెళ్తా అంది. సాయంత్రమే డాక్టర్స్ డిశ్చార్జ్ చేసేయచ్చు అని చెప్పడంతో సిటీలోని హోటల్లో రూమ్ బుక్ చేసి అక్కడికి షిఫ్ట్ చేసేశారు సాత్వికను. సనయ వెళ్ళేటప్పటికి వార్డెనర్ వచ్చేసింది. విషయం చెప్తే ఆవిడ చాలా బాధపడింది. మర్నాడు హోటల్ లాంజ్లో కూర్చుని టీ తాగుతూ టిఫిన్స్ తింటూ కూర్చున్నారు ముగ్గురు. అప్పుడే సనయ కూడా రావడంతో తనకి ఆర్డర్ ఇచ్చారు. అలా నలుగురు టిఫిన్స్ పూర్తి చేసి టీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. అప్పుడే సంజయ్ కూడా వచ్చాడు. సాత్విక ప్రశ్నార్థకంగా చూసింది. సనయ విషయం అర్థమైన దానిలా నవ్వుతూ విష్ చేసింది. రా బాబు రా, టీ తీసుకుంటావా కాఫీ తీసుకుంటావా అని అడిగారు శ్రీధర్. నో అంకుల్, అన్నీ కంప్లీట్ అయ్యాయి, నో ఫార్మాలిటీస్ ప్లీజ్ అని మృదువుగా అన్నాడు. శ్రీధర్ వాళ్ళు ఎంతో కంగారు పడుతూ వచ్చారు. కానీ ఇక్కడ సాత్వికకు తోడుగా వీళ్ళిద్దరూ ఉండి కేర్ తీసుకోవడం ఎంతో నచ్చింది. అందుకనే వాళ్ళ మీద అభిమానం ఏర్పడింది. సంజయ్ సాత్వికను పలకరించి మరొకమారు ఏమైనా హెల్ప్ కావాలంటే కాల్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. సనయ్య ఆ రోజు ఈవినింగ్ వరకు ఉండి హాస్టల్కి వెళ్ళిపోయింది. మర్నాడు కూడా అలానే సాత్విక దగ్గర ఉండిపోయింది. అప్పుడు సాత్విక సనయ్యని తిట్టి హాస్టల్కి పంపించేసింది. సాత్విక తిరిగి హాస్టల్కి వచ్చేసింది. ఒక వారం ఉండి సాత్విక పూర్తిగా కోలుకుంది అనిపించాక సాత్వికని హాస్టల్లో దింపి శ్రీధర్ వాసుకి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిన టూ డేస్ ఏమీ అనలేదు కానీ తర్వాత మొదలుపెట్టింది సనయ్య. నువ్వేం చెప్పలేదు నాకు ఆ అబ్బాయి గురించి అని. సాత్వికకి ఏమీ అర్థం కాలేదు. ఏంటే ఏం చెప్పేది నేను తన గురించి అని అడిగింది. తనకి నువ్వంటే ఇష్టమని నాతో చెప్పలేదు, మీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారా అని అడిగింది. దాంతో సాత్వికకి కోపం వచ్చి, ఏం మాట్లాడుతున్నావు, ఏమైనా ఉంటే చెప్పకుండా ఉంటానా, ఏదో హెల్ప్ చేశాడని మా ఇద్దరికి రిలేషన్ అంటావా అని గట్టిగా అనేసరికి, ఓకే ఓకే కూల్ బేబీ, మీరు రిలేషన్లో ఉన్నారా అన్నందుకు సారీ, బట్ తనకి మాత్రం నువ్వంటే ఇష్టం, అది కన్ఫర్మ్ అని అంది. ఛ ఊరుకోవే పాపం, ఆ అబ్బాయి చాలా మంచోడు, ఏదో హెల్ప్ చేశాడు అంతే అని కుట్టిపారేసింది సాత్విక.
సర్లే నీకే తెలుస్తుందిలే అని వేరే వైపుకి టాపిక్ని డైవర్ట్ చేసింది. ఈలోపు జయేష్ ఖుషీలు కూడా టూర్ నుంచి వచ్చేశారు. జయేష్ అక్కకి ఇలా అయింది అని తెలుసుకుని చాలా బాధపడ్డాడు. ఖుషి కూడా బాధపడి సారీ చెప్పింది సాత్వికకు. బాగుంది, మీరు దేనికి సారీ చెప్తున్నారు? నాకేమైనా ఫీవర్ వస్తుంది అని కలగన్నామా? మీరేం వరి అవ్వకండి, I'm all right now అని చెప్పింది. Satvika engineering final sem. Sanjay సాత్వికకు propose చేసి రెండు నెలలు అయింది. ఆ రోజు తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళి హెల్ప్ చేశాడని అప్పటి నుంచి తనతో స్నేహంగా ఉండేది. అలా వాళ్ళిద్దరూ క్లోజ్ అయ్యారు. ఇంకా ఇంజనీరింగ్ అయిపోతుంది కదా అని సంజయ్ తనకి ప్రపోజ్ చేశాడు. కానీ రోహన్ని మర్చిపోలేక నో చెప్పింది. ఫ్రెండ్గా ఉండలేవా నాకు అని అడిగింది. తను అడిగిన విధానానికి కాదనలేకపోయాడు సంజయ్. ఫైనల్ సెమ్లో ఇద్దరికీ జాబ్స్ వచ్చాయి వేర్వేరు కంపెనీస్లో. ఇద్దరికీ పోస్టింగ్ హైదరాబాద్లోనే. అలా వాళ్ళ స్నేహం హైదరాబాద్లో కూడా కంటిన్యూ అయింది. సంవత్సరం గడిచిపోయింది. ఈ సంవత్సరంలో ఇంకా క్లోజ్ అయ్యారు సాత్విక సంజయ్. సంజయ్ గురించి చాలా వరకు తెలుసుకుంది సాత్విక. తనంటే ఎంత ఇష్టపడుతున్నాడో, ఎంత ప్రయారిటీ ఇస్తున్నాడో తెలుసుకుంది. సంజయ్ గురించి క్షుణ్ణంగా తెలిసిన సాత్విక ఇంకా సంజయ్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదని ఎస్ చెప్పాలనుకుంది. అలా అనుకుంది కానీ సంజయ్తో మాట్లాడేటప్పుడు చెప్పలేకపోయేది. ఎలాగైనా చెప్పాలని చూస్తూ ఉండగా ఒకరోజు తన ఆఫీస్కి కొత్త టీం లీడ్గా రోహన్ వచ్చాడు. అది కూడా తన టీంకే. మళ్ళీ సందిగ్ధంలో పడిపోయింది సాత్విక. ఏంటిది, తనకి ఎందుకు ఇలా అవుతుంది అని. మరి వారి కథ ఏమైంది తెలుసుకోవాలంటే వేచి ఉండండి కవ్వించకే మనసా నెక్స్ట్ పార్ట్ కోసం. మీ అందరికీ నా కథలు నచ్చాయని ఆశిస్తున్నాను. మీకు గనక నా కథలు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు కథలు పెట్టినా మీకు వెంటనే అప్డేట్ వస్తుంది. మళ్ళీ మనం నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching.